Hi friends, welcome back to my channel Sravani Saree Kuchulu and vlogs. Friends, today video వచ్చేసి బ్రైడల్ పట్టు శారీ కుచ్చులు అలాగే బ్రైడల్ మగ్గం వర్క్ కూడా వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ముందుగా మీకు శారీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తున్నా చూడండి. శారీ అయితే సూపర్గా ఉంది అనమాట, పెళ్లి పట్టు శారీ. సో ఈ శారీకి వచ్చేసి నేను బ్రైడల్ మగ్గం వర్క్ వేశాను. అది కూడా 2 డేస్లోనే బ్రైడల్ మగ్గం వర్క్ అలాగే bridal saree kuchulu వేయాలి. సో అందుకని ఈ వర్క్ ఎలా వేశాను ఏంటి అనేది వీడియో షూట్ చేయలేకపోయాను. ఫైనల్గా నేను వేశాక అవుట్లుక్ ఎలా వచ్చింది అనేది నేను వీడియో షూట్ చేశాను. సో ఇది బ్రైడల్ మగ్గం వర్క్ అనమాట ఫ్రెండ్స్. ఇదంతా neck design. So sari colour కాంబినేషన్లో ఉండే రామ కలర్లో కుందన్స్ తీసుకున్నాను. సో ఈ విధంగా నెక్ డిజైన్ ప్లాన్ చేసి వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ ఫ్రెండ్స్. ఇదంతా హ్యాండ్ డిజైన్ వేశాను. నెక్కి అయితే ఏ విధంగా అయితే నేను డిజైన్ ప్లాన్ చేశానో అదే లేస్ బార్డర్ మోడల్లో ఇలా హ్యాండ్స్కి వేశాను అనమాట. సో పైనంతా ఇలా డ్రాప్ షేప్లో ఇలా నెమిలి షేప్లో ఉండేటట్టు ఇది ఒక డిజైన్ వేశాను. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Simple and classy look, grand look లాగా ఉందన్నమాట. సో వీడియో షూట్ చేస్తుంటే ఈ కుందన్స్ అనేటివి షైనింగ్ ఎక్కువ ఉండడం వల్ల క్లారిటీ మిస్ అవుతుంది. బట్ ఈ కుందన్స్ అయితే సూపర్, నాకైతే చాలా బాగా నచ్చాయి. మంచి క్వాలిటీ కుందన్స్ ఫ్రెండ్స్ ఇవి. చాలా చక్కగా భలే పర్ఫెక్ట్గా సెట్ అయినాయి ఈ శారీ కలర్ కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. కొందరు అంటారు మగ్గం వర్క్ చాలా ఈజీ కదా, ఈజీగా వేసేయచ్చు అంటారు. మగ్గం వర్క్ వేయడం అయితే ఈజీనే, ఆ మెథడ్ అనేది ఈజీనే. బట్ ప్రతి బీడ్, ప్రతి పూస, ప్రతిదీ కుట్టాలన్నమాట. సో కుట్టడానికి చాలా టైం పడుతుంది, చాలా ఓపిక కూర్చొని కుట్టాలి. సో కష్టం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే తక్కువ టైంలోనే grand work and simple work, మగ్గం వర్క్ వేయమని చాలా ప్రెజర్ చేస్తుంటారు. సో ఆ వర్క్ వేయడానికి చాలా టైం పడుతుంది, చాలా ఓపికగా కూర్చోవాలి, డే అండ్ నైట్ కష్టపడాలి. సో ఫుల్ బ్యాక్ పెయిన్ కూడా వస్తుందన్నమాట. సో మగ్గం వర్క్ వేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఏంటి అనేది. ఇంకొకటి ఈ శారీకి జిగ్జాగ్ అండ్ పాల్ కూడా వేసాను అనమాట. సో ఈ శారీకి టోటల్ వర్క్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ మీకు శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను, చూసేసేయండి. ఎందుకంటే sareekuchulu కట్టడానికి నాకు నైట్ అయిందనమాట. సో పళ్ళు అయితే ఇలా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను ఇలా ఒకటి వైలెట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉండే ఒక మగ్గం పట్టు థ్రెడ్ తీసుకున్నాను. అలాగే రామా కలర్ మగ్గం పట్టు థ్రెడ్, ఇంకోటి రష్యన్ థ్రెడ్ అనమాట. సో జరీ గోల్డ్ థ్రెడ్. ఇక్కడ మెటీరియల్స్ అన్ని చూపించడానికి నాకు టైం లేదు. సో చూసారా, వీడియో కూడా నైట్ టైం షూట్ చేశాను అనమాట.
Saree kuchulu వేశాక ఫైనల్ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తా, చూసేసేయండి. సో నైట్ టైం కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, బట్ శారీ కుచ్చులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి, చాలా బాగా వేసాను అనమాట. సో బిగ్ క్యాప్ తీసుకున్నాను, అలాగే మిడిల్ వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్ షేప్లో ఒక లీఫ్ మోడల్ మెటీరియల్ తీసుకొని ఈ విధంగా మిడిల్లో సెట్ చేశాను అనమాట. సో ఫైనల్ లుక్ శారీ కుచ్చులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో కుచ్చు కూడా నేను ఎక్కువగానే తీసుకున్నాను లెంత్, అలాగే క్వాంటిటీ కూడా ఎక్కువగానే తీసుకున్నాను. ఈ sareekuchulu day time shoot video చేసింటే చాలా హైలైట్గా లుకింగ్గా కనిపించేది, బట్ నైట్ టైం కాబట్టి చాలా డల్గా ఉంది క్లారిటీ అయితే. సో ఫైనల్ లుక్ రియల్గా అయితే sareekuchulu అస్సాం అనమాట, చాలా బాగున్నాయి. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? 2 డేస్లో sareekuchulu మగ్గం వర్క్ మొత్తం వేసాను అనమాట. సో ఎలా వేసాను ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ మోడల్ డిజైన్ అలాగే నెక్ డిజైన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching అండి.